Good morning friends. చూడండి, మొన్న టెట్ ఎగ్జామ్లో వచ్చింది వ్యక్తి అధ్యయన పద్ధతిని ఏమంటారంటే క్లినికల్ మెథడ్ అని. అందుకనే నేను ఇక్కడ గుర్తు గుర్తు చేశాను. అయితే ప్రయోగ పద్ధతి కూడా చాలా ఇంపార్టెంట్, దానిలో సోపానాలు ఇంపార్టెంట్ కాబట్టి చూడండి లైన్గా ఇస్తున్నాను. అంటే ఈ సోపానాలు ఇచ్చి ఇది దేనిలో ఏ పద్ధతిలో ఉంటాయని కూడా అడగొచ్చు, అందుకనే సోపానాలు ఒకసారి చూడండి. ఫస్ట్ సమస్యను గుర్తించడం, ఆ సమస్యను నిర్వచించడం, ప్రాకల్పనలు అంటే ఫార్ములేషన్ చేయడం అనమాట. నెక్స్ట్ వాటిని టెస్ట్ చేయడం, దత్తాంశాలు డేటా సేకరించుకోవాలి, సేకరించిన దత్తాంశాలను గణన చేయాలి, క్యాలిక్యులేట్ చేయాలి, ఫలితాలను వ్యాఖ్యానించాలి, సామాన్యీకరించాలి, జనరలైజేషన్ చేయాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇవి పదాలు కొత్తగా ఉండొచ్చు, అందుకనే ఇంగ్లీషు టర్మ్స్ అయితే ఈజీగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఎలాగైనా రావచ్చు. మొన్న క్లినికల్ మెథడ్ వచ్చింది కాబట్టి ఈరోజు ప్రయోగ పద్ధతి రావచ్చు, అందుకనే చేస్తున్నాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. Thank you.